శుం భునివం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవం అక్షరం పరమం పదం విశ్వతః పరమాన్ నిత్యం విశ్వం నారాయణ గనగం శాశ్వతకం శివమచ్యుదం నారాయణ దమదు చిన్న ఒకటి సర్ప్ర మేడం సార్ ななら。

प्रतिनो ओम ओं यज्ञपवीत परम पवित्र प्रजापतिया सहजं पुरास्ता

ओम राय स्वामी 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 स्वामी राय स्वामी आनंद स्वामी राय स्वामी राय स्वामी राय स्वामी राय

ఐదేండ్ల కింద పూర్తయిన బిల్డింగ్ని కేవలం తెలుగుదేశం ప్రభుత్వంలో కట్టారని చెప్పేసి చిన్న పిల్లలకు ఉపయోగపడుతుంది అనేది కూడా చూడకుండా ఓపెన్ చేయకుండా పెట్టున్నారు ఇన్ని రోజులు ఇది ఓపెను చేయలేదు అటు పని చేసిన కాంట్రాక్టర్ బిల్లు చెల్లించలేదు ఇన్ని రకాల మధ్యలో కేవలం ఇది తెలుగుదేశం ప్రభుత్వంలో కట్టారన్న ఒక ద్వేషం దాని కుళ్ళు అనే దాన్ని మాట్లాడేదానికి కూడా వెనకాడవలసిన అవసరం లేదు అలాంటి దారుణమైన పరిస్థితుల నుంచి ఈరోజు రాష్ట్ర ప్రజలు బుద్ధి తెలుసుకుని తెలుగుదేశం ప్రభుత్వంకి వైసీపీ ప్రభుత్వంని ఓడించి మళ్ళీ ఇంతకుముందు సేవలు చేసిన తెలుగుదేశం ప్రభుత్వాల్ని ఎన్నుకోవడం జరిగింది తెలుగుదేశం ప్రభుత్వం రాగానే మళ్ళీ అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టింది సంక్షేమంలో పెన్షన్లు మొదలుపెట్టారు రేపు ఉచిత బస్సు స్టార్ట్ అవుతుంది అన్నా క్యాంటీన్లు మొదలవుతున్నాయి ఇంకా మిగతా సంక్షేమాలు కూడా అతి త్వరలోనే మొదలవుతాయి సంక్షేమంతో పాటు అభివృద్ధికి ఎక్కడే కానీ ఆపకుండా ఒక సాకు చూపించి ఇంకొకటి పని చేయకుండా ఉండకుండా రెండు సైమల్టేస్గా జరిగే పని జరుగుతుంది ఈరోజు ఇక్కడ ఉన్న ఊర్లో ఉన్న చిన్నపిల్లలందరికీ మళ్ళీ మంచి సౌకర్యం అంగన్వాడీ స్కూల్ అందుబాటులోకి వచ్చింది ఇక్కడ అన్నీ కూడా సౌకర్యాలు అన్నీ కరెక్ట్గా ఇస్తారని చెప్పి మొత్తం ఆదా అధికారులకు కూడా ఆదేశించడం జరిగింది ఇవ్వడం ఇవ్వమని చెప్పేసి ఇదే డెవలప్మెంట్ కాకుండా ఈ ఐదేళ్లలో ఒక్క రోడ్డు కానీ సిమెంట్ రోడ్డు కానీ ఒక కాలువ కానీ తవ్వలేదు వచ్చే వారం నుంచి ఆ పనులు కూడా మొదలు పెడుతున్నాం సిమెంట్ రోడ్లు వస్తాయి డ్రైనేజ్ కాలువలు వస్తాయి ఇంటింటికి కులా వస్తాయి మంచినీటి సమస్య పోతుంది డ్రైనేజ్ సమస్య పోతుంది ఇంకా మిగతా కార్యక్రమాలు మెయిన్ రోడ్ డెవలప్మెంట్ కూడా రెన్యువల్స్ పెట్టున్నారు అవన్నీ కూడా జరుగుతాయి కాబట్టి ఈ ఊర్లో చాలా రోజులుగా తెలుగుదేశం తక్కువ వస్తూ వచ్చిన ఊళ్ళు కానీ ఈసారి ప్రజలు కొంచెం ఎక్కువ మంది ముందుకు పోలిస్తే ఓట్లు ఈసారి పెరిగినాయి మా మీద నమ్మకం చూపించారు మీ నమ్మకాన్ని నిలబెట్టేంత వరకు ఈ ఊరిని పూర్తిగా డెవలప్ చేస్తామని చెప్పి కూడా అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాం థ్యాంక్ యూ గత తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెండు వేల పద్దెనిమిదిలో ఈ బిల్డింగు అంగన్వాడీ కేంద్రం ఎగువపల్ గ్రాముకు శాంక్షన్ చేయడం జరిగింది ఇమీడియట్గా దాని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి రెండు వేల పంతొమ్మిది జనవరికి కంప్లీట్ చేసినాము తర్వాత బిల్లుకి అప్లై చేస్తే ఎన్నికల కోడ్ వచ్చింది ఎన్నికల కోడ్ తర్వాత బిల్లు నిలబెట్టినారు తర్వాత గవర్నమెంట్ మారడంతో వైసీపీ గవర్నమెంట్ మేము తెలుగుదేశం వాళ్ళం అని చెప్పి బిల్లు చేయకుండా ఈ ఐదు సంవత్సరాలు పెండింగ్ పెట్టినారు తర్వాత ఇప్పుడు మళ్ళీ తిరిగి తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఈ బిల్డింగును ప్రజెంట్ ఎమ్మెల్యే కృష్ణ చైతన్య రెడ్డి గారితో ఓపెనింగ్ చేయించాము త్వరలో బిల్లు కూడా చేస్తామని ఎండిఓ గారు ప్రామిస్ చేసినారు దీనికి కాంపౌండ్ వాళ్ళు కూడా శాంక్షన్ అయింది రోజు నుంచి ఈ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు ఏమన్నా కూడా ముందుండి మేము చేసేదానికి సిద్ధంగా ఉండాం బడ్జెట్ బడ్జెట్ సెవెన్ ల్యాక్స్ ఆర్ఐసి వాళ్ళ ద్వారా జరిగింది వర్కు మరి ఓకేనా